అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. ఈరోజు వీడియో ఏంటంటే వైశాఖ విశాఖం. ఇది తమిళనాడులో ఎక్కువగా జరుపుకుంటుంటారు. అయితే ఈ వైశాఖ విశాఖం రోజు సుబ్రహ్మణ్య స్వామిని ఏ సమస్యకి ఏ విధంగా మనం పూజించాలి అని పూర్తి విషయాలు ఈరోజు వీడియోలో షేర్ చేయబోతున్నాను. అలాగే మైత్రేయ ముహూర్తం కూడా మనకి 23వ తారీఖు ఉంది, అది కూడా షేర్ చేస్తాను. అలాగే మన శ్రీ పంచమి పూజా నీడ్స్లో కారం, ప్రోటీన్ పౌడరు, అలాగే అన్ని రకాల పూజా సామాగ్రి అనేది అందుబాటులో ఉంది. ఇప్పటికే చాలా వందల మంది తీసుకొని మంచి మంచి రివ్యూస్ అయితే నాతో షేర్ చేస్తున్నారు. నిజంగా నాకు చాలా ఆనందంగా ఉందండి మీ అందరి అభిమానంకి. అలాగే కారం కూడా మనం మసాలా కారాన్ని కూడా ఇంట్రొడ్యూస్ చేశాను. కావాలంటే స్క్రీన్ మీద నెంబర్కి మీకు ఏం కావాలన్నా స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేస్తే నేను రిప్లై అనేది ఇస్తాను. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ అనేది అవైలబుల్ ఉందండి, ఎక్కడికైనా పంపిస్తాను అనమాట. అయితే షిప్పింగ్ ఛార్జెస్ అనేది సపరేట్గా ఉంటాయి. మీరు పూజా సామాగ్రి అనేది నాకు ఆర్డర్ పెట్టి మనీ పే చేస్తే నేను అనేది మీకు ఫుల్ అడ్రస్ అడుగుతాను. అడిగిన వెంటనే మీరు ఫుల్ అడ్రస్ పెడితే నేను డిస్పాచ్ చేసి మీకు మెసేజ్ పెడతాను. అదండి. అయితే ఈరోజు ఈ విషయం గురించి తెలుసుకుందాం. సూరపద్మ, తారకాసుర, సింగముఖ అనే రాక్షసులను సంహరించడానికి శివుడు ధ్యాన సమయంలో ఉన్నప్పుడు దేవతలందరూ వచ్చి మొరపెట్టుకుంటే అతను మూడవ కన్ను నుండి 6 నిప్పురవ్వలు బయటపడతాయి. అయితే అతన్నే స్కందుడు అంటారు. మండుతున్న ఆ నిప్పురవ్వలను అగ్ని మరియు వాయు ద్వారా పవిత్ర గంగానదికి తీసుకెళ్లబడతాయి. అయితే గంగామాత కూడా ఆ నిప్పుల రవ్వల యొక్క తాకిడి భరించలేక, వేడి భరించలేక రెల్లు పొదలో వదిలేస్తుంది. 6 ముఖాలు గలగా శిశువుగా అవతరిస్తాడు. అందుకే అతనికి ఆరుముఖం అని పేరు. ఆ ఆరుగురికి కృతికా నక్షత్రం పాలిస్తుంది. అందుకే అతన్ని కార్తికేయుడుగా చెప్పబడతాడు. ఆ స్వామి ఎవరోనండి మీకు అర్థమైపోయి ఉంటుంది, సుబ్రహ్మణ్య స్వామి. 10 రోజుల భీకర పోరాటం తర్వాత ముగ్గురు రాక్షసులను వధిస్తాడు సుబ్రహ్మణ్యుడు. ఆ రోజే వైశాఖ మాసంలో వచ్చే పౌర్ణమి తిథి విశాఖ నక్షత్రంతో కలిసి వచ్చిన దాన్ని వైశాఖ విశాఖం అంటారు, లేదా వైకాసి విశాఖ అని కూడా అంటారు. ఈరోజు సుబ్రహ్మణ్య స్వామికి వల్లి దేవికి వివాహాన్ని ఆలయాల్లో ఘనంగా నిర్వహిస్తూ ఉంటారు. వివాహ సమస్యలతో బాధపడేవారు ఈ కళ్యాణాన్ని చూస్తే తప్పకుండా సమస్యలు సమసిపోతాయని కూడా చెప్తూ ఉంటారు. అయితే వైకాసి విశాఖం మనకి 23న జరుపుకుంటారు. అయితే కొన్ని దేవాలయాల్లో మనకి 22న జరుపుకుంటున్నారు. అలాగే 23ను కూడా ఈ వైకాసి విశాఖాన్ని జరుపుకోవచ్చు. అయితే ఈ వైకాసి వికాసం రోజు ఇంట్లో సుబ్రహ్మణ్య స్వామికి పూజ చేయడం వల్ల కలిగే ఫలితాలు, అద్భుతాలు ఏంటో ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. ఈ వైకాసి విశాఖం రోజు పిల్లలు లేనివారు, అలాగే పిల్లలు పుట్టిన పురిట్లోనే బిడ్డలను కోల్పోయిన వారు, అలాగే వివాహం జరగడం లేదు, వయసు పెరిగిపోతుంది, ఆ దోషాలు వెంటాడుతున్నాయి అనుకున్నవారు, అలాగే సర్పదోషం ఉన్నవారు సంతానం కోసం, అప్పుల బాధలు త్వరగా తీరాలన్నా, సొంత ఇంటి కల త్వరగా నెరవేరాలన్నా కూడా ఈ వైకాసి విశాఖం రోజు ఎవరైతే సుబ్రహ్మణ్య స్వామిని నేను ఇప్పుడు చెప్పే విధంగా పూజిస్తారో తప్పకుండా మీ సమస్యలన్నీ తీరిపోతాయి. అది మనకి గురువారం రోజు వచ్చిందండి. ఆ 23వ తారీఖు పౌర్ణమి తిథి ఉంది, విశాఖ నక్షత్రం. వీలైనంత వరకు ఉదయం 10 గంటల లోపల పూజ చేసేసుకోండి. అయితే ఈరోజు విశేషంగా మనకి మైత్రేయి ముహూర్తం కూడా ఉందండి. మంగళవారం సుబ్రహ్మణ్య స్వామి అప్పులు తీర్చడానికి అద్భుతమైన రోజు అని చెప్తారు. అలాంటిది మైత్రేయి ముహూర్తం మనకి గురువారం రోజు సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన ఈ వైకాసి విశాఖం రోజు వచ్చింది. అది ఎప్పుడు సమయం అంటే 23/5/2024 గురువారం సాయంత్రం 5:48 నుండి రాత్రి 7:59 వరకు ఈ మైత్రేయి ముహూర్తం అనేది ఉంది. అయితే ఈ పూజా విధానం ఏ విధంగా చేయాలి అని చెప్పి ఆల్రెడీ వీడియో అనేది షేర్ చేశాను. మీకు త్వరగా అప్డేట్స్ అందాలంటే నేను డిస్క్రిప్షన్లో మన యొక్క Umass cute home WhatsApp group link ఇస్తానండి. అందులో కనుక మీరు జాయిన్ అయితే నేను ప్రతిదీ కూడా అప్డేట్ అనేది అక్కడ ఇస్తూ ఉంటాను, గుర్తు చేస్తూ ఉంటాను అనమాట. మీకు యూస్ఫుల్గా ఉంటుంది. అలాగే లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇక మనం ఆ రోజు చేసుకోవాల్సిన ఒక్కొక్క సమస్యకి ఒక్కొక్క పరిహారం ఏంటో తెలుసుకుందాం. ముందుగా సొంత ఇంటి కల నెరవేరడానికి, అంటే చాలా రోజుల నుంచి మనం సొంత ఇంటి కోసం ప్రయత్నిస్తున్నాము, అయినా కూడా అవ్వడం లేదు, సగంలో కట్టి ఆగిపోతుంది, సమస్యలు ఎదురవుతున్నాయి అనుకున్న వారు ఈరోజు కందిపప్పుని కొని తెచ్చుకోండి. పావు కేజీయో 100 గ్రాములో 50 గ్రాములు తెచ్చి చక్కగా చిన్న గిన్నెలో వేసి స్వామివారి ముందు పూజ సమయంలో పెట్టి పూజ చేసిన తర్వాత ఆ రోజు వంటకు అనేది వినియోగించుకోండి. ఇలా చేయడం వల్ల మీ కోరిక, మీ సమస్య త్వరగా పరిష్కారం అవుతాయి. ఇక రెండవది ఏంటంటే అప్పుల బాధలు తీరడానికి స్వామివారిని ఆ రోజు ఎర్ర మందార పువ్వులతో కానీ, ఎర్ర గన్నేరు పువ్వులతో కానీ, గుడిలో కానీ, మాల ఇంట్లో కానీ సమర్పించినా కూడా అప్పుల బాధలు తగ్గుముఖం పడతాయి. అలాగే ఇంట్లో కూడా మీరు పూజ చేసినప్పుడు ఇవి ఉపయోగించుకోవచ్చు. ఇక మూడవది ఏంటంటే సొంటి అండి. సుబ్రహ్మణ్య స్వామి పాదాల చెంత ఎవరైతే ఈ సొంటిని కొంచెం పెట్టి పూజిస్తారో వాళ్ళకి మానసికంగా ధైర్యం పెరుగుతుంది, అనారోగ్య సమస్యలు తీరిపోతాయి. ఇక నాలుగో విషయం ఏంటంటే శూలం. స్వామివారి చేతిలో ఆయుధం ఉంటుంది కదా, ఆ శూలాన్ని ఎవరైతే తెచ్చుకొని పాలాభిషేకం చేసి పూజిస్తారో వాళ్ళకి ధైర్యం, శక్తి అనేది పెరుగుతుంది, సోమరితనం, పిరికితనం అనేది వదిలిపోతుంది. ఇక ఐదవది ముఖ్యమైనది, అందరికీ యూస్ఫుల్ అయ్యేది ఉద్యోగం. ఉద్యోగం అవకాశాలు రావడం లేదనుకున్నవారు, లేదంటే ఉద్యోగంలో ప్రమోషన్స్ రావాలనుకున్న వాళ్ళు, లేదు అంటే ఉద్యోగం స్థిరంగా ఉండడం లేదు, ఒక సంవత్సరం చేస్తున్నాము మా ఉద్యోగం పోతుంది మళ్ళీ వెతుక్కోవాల్సి వస్తుంది అనుకున్న వాళ్ళు, ఉద్యోగం సంబంధించి ఏదైనా ఎగ్జామ్స్ రాస్తున్న వాళ్ళు కూడా ఏం చేయాలంటే ఈరోజు మీరు రేపు ఉదయం 9 గంటలు 10 గంటల లోపల సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్ళి కొబ్బరికాయ దీపాన్ని, నారికేళ్ల దీపాన్ని వెలిగించండి. ఈ నారికేళ్ల దీపం ఎలా వెలిగించాలి అని ఆల్రెడీ మన ఛానల్లో వీడియో పోస్ట్ చేశాను, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. తప్పకుండా మీకు ఒక మంచి మార్పు అయితే తెలుస్తుంది. ఇక నెక్స్ట్ ముఖ్యమైనది ఏంటంటే ఆరవదండి, మన ఇంట్లో ధన సమస్యలు, ఆర్థిక సమస్యలు అన్నీ తొలగిపోవాలి, ఆదాయం రాబడి పెరగాలంటే ఈరోజు జొన్న పిండితో మనం బియ్యపిండి దీపం ఎలా చేస్తామో అదేవిధంగా జొన్న పిండితో దీపారాధన, ఎరుపు వత్తులు వేసి ఆవు నెయ్యి వేసి స్వామివారికి ఎవరైతే చేస్తారో వాళ్ళ ఇంట్లో ధన సమస్యలు అనేవి కొంచెం కొంచెంగా తగ్గుముఖం పడతాయి. అయితే ఈరోజు స్వామివారిని పూజించేటప్పుడు కంద షష్ఠి కవచం, సుబ్రహ్మణ్యాష్టకం, అష్టోత్తరం మీకు ఏది వీలైతే అది చదువుకోండి. ఏమీ తెలియదా ఓం శరవణ భవాయ నమః అనుకోండి. 108 సార్లు స్వామివారికి ఎరుపు అక్షింతలతో పూజ చేయండి. అలాగే ఈ శ్లోకాన్ని వీలైనన్ని సార్లు మీరు నేను స్క్రీన్ మీద ఇస్తాను, ఆ శ్లోకాన్ని 108 సార్లు పఠించండి. విశాఖం సర్వభూతానాం స్వామినం కృతికా సుధాం సదాపాలం జటాధరం స్కందం వందే శివాత్మజం. ఈ శ్లోకాన్ని రేపు మొత్తం చదువుకుంటూ ఉండండి, మీకు మంచి ఒక రిజల్ట్ ఉంటుంది. అలాగే మేము ఈ పూజలన్నీ చేయలేమండి, ఈ పరిహారాలన్నీ చేయలేము, మాకేమైనా ఇంకా ఈజీగా చెప్పండి అంటే రేపు చక్కగా ఉపవాసం ఉండి గుడికి వెళ్ళి స్వామివారిని దర్శించుకోండి. పూజ అక్కడ అర్చన అభిషేకం అది చేస్తారు కదా, మీకు వీలైతే డబ్బులు కట్టండి, లేదంటే మీరు అర్చన అనేది చేయించుకోండి. ఈ చిన్న చిన్న విషయాలు పాటిస్తే తప్పకుండా మంచి మార్పు మన జీవితంలో కలుగుతుంది. అదండి. అలాగే మీకు ఎలాంటి పూజా సామాగ్రి కావాలన్నా మీరు నాకు స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేస్తే నేను మీకు అక్కడ రిప్లై ఇస్తాను. అదండి. మళ్ళీ ఇంకొక